ఫ్రెండ్స్, గుంటూరులో భారీ ప్రమాదం, పెరుగుతున్న మృతుల సంఖ్య. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలనగా వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ ని కామెంట్ చేయండి. లైక్ ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, బాపట్ల జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. బల్లికురువ మండలంలోని ఓ గ్రానైట్ క్వారీలో శనివారం ఉదయం బండరాయి జారిపడి ఆరుగురు కార్మికులు అక్కడికక్కడే మృతి చెందారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారు. అయితే మృతులను ఒడిశాకు చెందిన వారిగా ప్రాథమికంగా గుర్తించారు. కాగా ప్రమాదం గురించి సమాచారం తెలియగానే ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు సహాయ చర్యలు చేపట్టారు. అయితే శిథిలాల కింద చిక్కుకొని గాయపడిన కార్మికులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రమాదం సమయంలో క్వారీలో సుమారు పదహారు మంది కార్మికులు పనిచేస్తున్నారు. దీంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. అయితే గ్రానైట్ క్వారీలో కూలిన శిథిలాలను క్వారీ సిబ్బంది తొలగిస్తున్నారు. ఆ తొలగిస్తున్న శిథిలాల కింద నుంచి అయితే ఇంకా మృతదేహాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటూ ఉన్నారు. అసలు ఎంతమంది చనిపోయారు అనేది కూడా ఇంకా ఇప్పటికే క్లారిటీ లేదని, ఎందుకంటే ప్రస్తుతానికి పది పద ఆరు మందిని అయితే తీశారు బయటికి, ఆరు మంది కూడా చనిపోవడం జరిగింది. ఇంకా సంఖ్య పెరిగే అవకాశం ఉందని అక్కడ వాళ్ళు చెబుతా ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.